Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని, మీరు చూస్తున్నారు Chandra Greeshma Sri vlogs. Welcome back to my world. So Bhogi పండుగ అయితే అలా సెలబ్రేట్ చేసాం కదా, ఈరోజు సంక్రాంతి ఎలా చేసుకున్నాము అన్నది చూడబోతున్నాం. సో ఈరోజు గ్రీషుగాడితోటి మన గొబ్బెమ్మ పూజ అయితే చేపించాను. ఇంటి ఆడపిల్ల చేస్తే మంచిది కదా, సో అందుకు ముందు రోజు అయితే లేయలేదనమాట, నిద్ర లేయలేదు, హెడ్ బాత్ అవన్నీ కదా. సో మరుసటి రోజుకు అయితే లేచి రెడీ అయితే అయ్యింది మా పక్కింటి పిల్లవాడు. సో బాబుని కూడా పిలిచి ఒక ఫోటో అయితే దిగుతుందన్నమాట. ఈరోజు కూడా సేమ్ నిన్నట్లాగానే ఒక చిన్న బౌల్ లాగా చేసి నవధాన్యాలను వేసేసి సైడ్కి ఫోర్ పెట్టేసేసేసి పువ్వులను వేసేసి బత్తీలను తిప్పి అక్కడ పెట్టేసేసి దండం పెట్టుకోవడం అన్నమాట. సో మా మేడం ఫొటోస్ దిగడంలో తన హెయిర్ తోటే ఆ ముగ్గును అయితే ఇలా చెడిపేసేసేసింది. ఆ శారీ కట్టుకొని ఆ హెయిర్ ఏదో ఇట్లా వంగి కొంచెం బత్తీలు అది పెడుతూ ఉన్నప్పటికీ జుట్టుతోటే ఇచ్చేసేసింది. మంచిగా కోడిని అయితే వేసిందన్నమాట. తన ఆర్ట్ కళ అంతా ఇక్కడ చూపించింది, చాలా పర్ఫెక్ట్గా అయితే వేసిందన్నమాట. ఇంక ఈరోజు పూజకు వచ్చాము అంటే ఆల్రెడీ పటాలంతా నిన్ననే తుడిచి పెట్టేసుకున్నాను కాబట్టి ఈరోజు మహా నైవేద్యం నైవేద్యం చేసి అన్నీ పెట్టడం ఒక ఫైవ్ అయితే అనుకున్నాను అనమాట. చిత్రాన్నము, తర్వాత నింపుడు వంకాయ కర్రీ, ఇంకా స్వీట్ పొంగలి, వడ అండ్ బజ్జీలు, ఇట్లా ఐదు అయితే చేసి పెడదాము అనేసి అని అనుకున్నాను. స్వీట్ వచ్చేసేసి కొత్త బియ్యము ఉంటాయి కదా, సో ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నాను. తెప్పించుకొని వాటితోటి స్వీట్ పొంగలిని అయితే చేశాను. ఎప్పుడూ మా ఇంట్లో సంక్రాంతి అంటే ఇలాగే జరుగుతుంది. కొంతమంది భక్షాలు చేసుకోవచ్చు కదా అని చేసుకుంటూ ఉంటారు, చేసుకోవచ్చు కదా అని కూడా నన్ను అడిగారు. కానీ ఇంకా నేను ఎప్పుడు చెప్పే మాటనే, ఏది పాటిస్తూ ఉన్నామో దాన్ని కంటిన్యూ చేయాలి, కొత్తవి చెయ్యకూడదు అని నా ఆలోచన అన్నమాట. అంటే పాత వాటిని మర్చిపోకూడదు, కొత్త వాటిని అలవాటు చేసుకోకూడదు అని నా ఆలోచన పూజ విషయంలో అన్నమాట. సో అందుకు కొత్త బియ్యం హాఫ్ కేజీ తెప్పించుకున్నాను. వాటితోటి చక్ చక్కెర కాదు బెల్లం అన్నం చేసేసుకున్నాను అనమాట. ఇంకా బజ్జీల విషయానికి వచ్చాము అంటే ముందు రోజు వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు లావు బజ్జీలు ఉంటాయి కదా, అవి గ్రీషు బజ్జీలు వేసుకుందామని తీసుకు దీరుకు బజ్జీలు అంతగా ఇష్టం ఉండదు, సో వడ ఇష్టం వాడికి, సో వాడి కోసమని వడలు వేశానన్నమాట. ఇట్లా పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి పోటా పోటీ అన్నట్టుగానే సాగుతూ ఉంటారు. అంటే బజ్జీలు నీ బిడ్డకి ఇష్టం అని వేస్తుంది కదా, వేసుకుంటున్నారు, వడలు వేయచ్చు కదా అని వాడనమాట. ఓహో వడకేసాను అనుకోండి, వడలు నీ కొడుకు ఇష్టం కదా అందుకు నీ కొడుకు కోసం వేస్తున్నావు కదా అని ఇట్లా అంటది. ఎందుకు వచ్చిన బాధ, ఒక్క గ్లాసు బియ్యం బియ్యం అంటున్నాను, ఉద్దిపప్పు నానబెట్టామంటే పని జరిగిపోతుంది కదా. సో ఇక్కడ గ్రీష్ గాడు అయితే వాళ్ళ డాడీ డ్యూటీ అయితే తీసేసుకుందనమాట. ఇంకా డీప్ ఫ్రై ఏమైనా చేసేటివి ఉంటే మా ఆయన ఉంటే గిన మా ఆయన చేసేస్తూ ఉంటాడు కదా. సో తను ఊరిలో లేనందుకు గ్రీష్ గాడు అయితే నాకు హెల్ప్ అయితే చేస్తుంది, వడలేసి ఇచ్చేసి. అంటే నేను చిత్రాన్నము, వంకాయ కర్రీ, స్వీట్ పొంగలి చేసేసాను. వడకు మిక్సీ పట్టి పెట్టేసేసి ఉంచాను అనమాట. సో తను వచ్చేసేసి నేను వేసిస్తానులేమ్మా, నువ్వు పూజ దగ్గర చేసేసుకోపో అని. ఇంకా పూజ దగ్గర నేను పువ్వులు అన్నీ పెట్టుకొని చేసేసరికి నాకు మంచిగా వడలు అవి వేసి నైవేద్యం అంతా కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టి తెచ్చి ఇచ్చేసేసింది అనమాట. ఎక్కడ వర్క్కి వెళ్తే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది కదా. కిచెన్లోకి వెళ్ళామనుకుని కిచెన్లో వర్క్, దేవుని దగ్గరికి వచ్చామనుకుని దేవుని దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతూ ఉంది కదా. సో నాకు పెద్ద టాస్క్ అండి, టెంకాయ కొట్టడము అయితే మామూలుగా రానే రాదు నాకు. చాలా తక్కువ నేను పర్ఫెక్ట్గా టెంకాయ కొట్టడము అంటే అది ఒక టాస్క్ లాగా ఉంటుంది. అందులో కొత్త టెంకాయ కొడుతున్నా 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 అది మూడు ముక్కల్లాగా వచ్చింది, అది రెండు ముక్కలు అయిపోయి. సో ఇంకా ఇక్కడైతే ధూపం వేసేసాను, టెంకాయ కొట్టేసేసాను, మహామంగళ నైవేద్యం పెట్టేసేసాను, మహామంగళ హారతిని అయితే ఇస్తు ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి మేము ముగ్గురము ఏమీ తినలేదు, టిఫిన్ అదేం తినకుండానే పూజ చేసేసుకున్నాం. అంటే లెవెన్కి అంతా కూడా పూజను కంప్లీట్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఒకటేసారి ఇంకా భోజనం చేయొచ్చు అనేసి అని ఇంకా eleven thirty eleven forty five పూజ చేసేసి నైవేద్యము కలుపుకొని అంతా తిని టెంకాయ ఇట్లా అన్నీ తెచ్చి పెట్టుకునేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయితే అయ్యిందనమాట. అన్నీ తెచ్చి పెట్టేసేసుకున్నాను. ఇంకా వైట్ రైస్ కొంచెం తీసి పెట్టాను, కర్డ్ రైస్ ఏమన్నా తింటారేమో కలిపేదాము అని అనుకున్నాను. కానీ ధీరు వచ్చేసేసి ఆ రోజు ఫైవ్ ఓ క్లాక్కే బస్ అయితే బుక్ చేసేసుకున్నారు. వాళ్ళకు మరుసటి రోజు మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోవాలి, అంటే కనుమ పండుగ రోజే డ్యూటీకి వెళ్ళిపోవాలా మార్నింగ్ సిక్స్కి అనేసి అని. నైట్ నిద్ర మేలుకుంటే కష్టం కదా అని ఈవినింగు పండగ రోజే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే బస్ బుక్ చేసేసుకున్నాడు. సో అందుకు ఇంకా కర్డ్ రైస్ అంతా కలిపితే వేస్ట్ అవుతుంది, వైట్ రైస్ ఉన్న నైట్కి ఏదానికైనా తినచ్చు కదా అని వైట్ రైస్ అయితే అలా పెట్టేసేసి ఉంచానన్నమాట. ఇంకా ప్లేట్లో అయితే స్వీట్ పొంగలి వాళ్ళు అసలు తిననే తినరు, నేను ఒక్కదాన్నే తినాల్సింది, చాలా కొంచెం దేవుని వరకు కదా అనేసి అని కొంచెమే చేసి పెట్టేసేసాను. కొంచెం దేవుని నైవేద్యము సాంప్రదాయంగా అనేసి అని ఫస్ట్ అయితే పెట్టి ఇచ్చాను. అది కూడా వాళ్ళు అమ్మ అమ్మ అంతోటొద్దు అని చెప్తూ ఉన్నారన్నమాట ఆ స్వీట్ పొంగలిని చూస్తే. సో బజ్జీలు మటుకు ఇంకొక రెండేయి, వడలు ఇంకొక రెండేయి అని అయితే అంటూ ఉన్నారు. సో ఆ రోజు వంటలు ఉప్పు అది చూడకుండా చేస్తాము కాబట్టి దట్టు నైవేద్యంకి నిజంగానండి చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి. మనము మామూలు డేస్లలో చేసుకుంటూ ఉంటాము కదా, ఎన్నిసార్లు సాల్ట్ సరిపోయిందో లేదో, కారం సరిపోయిందో లేదో అని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చెక్ చేసుకొని చెక్ చేసుకొని చేసుకుంటూ ఉంటాము కదా. అప్పుడైతే ఏదో ఒకటి తక్కువ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు అయితే మనం ఏమనకుండా స్వామి దేవుడా అనుకొని చేస్తాము. ఉప్పు చూడడం కారం చూడడం కదా, అన్నీ ఇంత పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి కదా.
ఇంకా ఇదైతే కొత్త బట్టలు అది వేసుకునేది ఆచారం అయితే అది లేదు. సో ఓల్డ్ శారీసే కట్టేసేసేసుకున్నాం అనమాట. ఇక్కడ మా మా పండగ సంక్రాంతి ఎలా జరుగుతుంది, మా హస్బెండ్ అక్కడ తన సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. సో వాళ్ళు యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సంక్రాంతికి ఎందుకు షెడ్యూల్ చేసుకొని వెళ్ళినారు అంటే ఫ్రెండ్స్ తోటి ఇలా అక్కడ సైడు కొన్ని పోటీలు ఉంటాయి కదా, ఎడ్ల పోటీలు, కోడి పందాలు, ఇట్లాంటివన్నీ ఉంటాయి అంట కదా, ఆటలు ఇట్లాంటివి, వాటిని చూడాలి, ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా అనేసని వాళ్ళు సంక్రాంతికి అట్లా అనుకొని వెళ్ళారన్నమాట. సో ఫైనల్ డే అయితే వాళ్ళ డే వచ్చేసి వాళ్ళకి ఇష్టమైన డే, ఇలా కోడి పందాల దగ్గరికి అయితే వెళ్ళారు అంట. సో లక్కీగా వీళ్ళు కోడి ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ కోడి మీద అయితే గెలిచారంట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడి నుంచి నాకు ఒక వీడియో అయితే పెట్టడంట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ధీరు అయితే వాడి హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. మా హస్బెండ్ వచ్చేసి అక్కడ మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్కి ఏమో బయలుదేరేసేసి మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి అయితే కర్నూలుకు వచ్చేసేసారనమాట. సో మా సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఇలా జరిగింది. బట్ హ్యాపీగా అనిపించింది. ఏది దొరికితే అది ఎంజాయ్ చేయాలి కదా. So bye.